శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -93H(2) ఉపనిషత్తుల విహంగ వీక్షణం. తైత్తిరీయ ఉపనిషత్తు ఆనందవల్లి. ఆనందవల్లి బ్రహ్మ విద్యాప్నోత్ పరం అనే ఋగ్వేద మంత్రంతో మొదలవుతుంది. ఎవరైతే సత్యం, జ్ఞానం, అనంతం అని బ్రహ్మ యొక్క స్వరూప లక్షణాలు తెలుసుకుంటాడో అతను బ్రహ్మజ్ఞాని అవుతాడు. ఈ బ్రహ్మానందవల్లిలో బ్రహ్మం శుద్ధ చైతన్య స్వరూపుడు అంటూ బ్రహ్మ యొక్క లక్షణాలు, బ్రహ్మ యొక్క అస్తిత్వం, బ్రహ్మ నుండే విశ్వం ఆవిర్భవించిందని వివరించబడ్డాయి. పంచకోశ వివరణతో పాటు ఆత్మానంద స్థితిని పొందే వివరణ ఉంది. ఆనందంలోని స్థాయి భేదాలు, వాటి వివరాలు నిర్వచింపబడ్డాయి. అనేక రకాల దేవతల వివరాలు చెప్పబడ్డాయి. చివరగా యతోవాచ నివర్తంతే అప్రాప్య మనసా సహా అంటూ ఆత్మజ్ఞానం తెలుసుకునే విధానాన్ని చెబుతోంది. ఆనందవల్లి బ్రహ్మతో తాదాత్మ్యం చెందడమే బ్రహ్మానందమని, అదే జీవిత పరమార్థమని వివరించింది. ఆత్మను కప్పుతూ ఉన్న పంచకోశాల స్వభావ స్వరూపాలను చెప్పింది. ఇంతవరకు తత్వబోధ చేసి భృగువల్లిలో ఆత్మ సాక్షాత్కారానికి మార్గాన్ని నిర్దేశించి చూపుతుంది. భృగువల్లి. వరుణి మహర్షి యొక్క పుత్రుడు భృగువు ఒకరోజు తన తండ్రిని సమీపించి తనకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించమని కోరాడు. అతనితో భృగు ఇలా చెప్పాడు. అన్నం, ప్రాణం, చక్షువు, శ్రోత్రం, మనస్సు మరియు వాక్కు ఇవే పరమాత్మ అంటే. బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలంటే మనస్సు బ్రహ్మలో లీనం కావాలి. మనస్సు యొక్క ఏకాగ్రతకు ప్రాణమే ఆధారం. దేనివల్ల ఈ జీవాల ఉత్పత్తి జరిగిందో, దేని ఆధారంతో ఇవి అన్నీ జీవిస్తున్నాయో, మరణానంతరం దేనిలో ఇవన్నీ లయమైపోతాయో దానిని తెలుసుకోవాలి. ఆయనే బ్రహ్మ. ఆయనను తెలుసుకోవడానికి తపస్సు చేసి తెలుసుకో. తపస్సే బ్రహ్మం. తపస్సుతోనే బ్రహ్మజ్ఞానం లభ్యమవుతుంది. తండ్రి ఉపదేశాన్ని విన్న తర్వాత భృగు అపరోక్ష జ్ఞానం తపస్సు ద్వారానే లభిస్తుందని తపస్సు చేశాడు.
అప్పుడు ఆ అంతర్ముఖ స్థితిలో విశ్వం యొక్క విజ్ఞానం తెలుస్తుంది. ఆ విజ్ఞానంతో మాత్రమే ఇచ్ఛా మరణుడయ్యేందుకు దేహత్యాగం చేసి ఆ బ్రహ్మతో లీనమవడానికి సాధ్యమవుతుంది. అందువల్ల విజ్ఞానమే బ్రహ్మమని భృగు నిశ్చయించాడు. తపస్సు ద్వారా ఆనందమే పరమాత్మ. ఎందుకంటే ఆనందం వల్లే సకల జీవకోటి ఆవిర్భవించి జీవిస్తోంది. తిరిగి ఆ జీవకోటి అంతా మరణానంతరం ఆనందంలోనే లయమైపోతుంది అని తెలుసుకున్నాడు. అతనికి తనలో ఆనందానుభవం కలిగి సదానంద అఖండానందుడైన బ్రహ్మదేవుని దర్శనం అయింది. ఆ ఆనందం వల్లనే అతనిలో చైతన్యం స్పందించి దాంట్లో నుంచి పుట్టిన శక్తే బయటకు వెలువడి ఆకాశంలో స్పందించాక దానివల్ల సర్వభూతధాతువుల ఉత్పత్తి అయింది. ఈ భూతధాతువుల కలయిక వల్ల ఈ లోకాల వస్తువులు రూపొందాయనే జ్ఞానం కలిగింది. వరుణుడు అన్నం పరబ్రహ్మ స్వరూపమని బోధించాడు. రయి జీవి యొక్క శరీరాన్ని శక్తివంతం చేసేది అన్నం. ప్రాణం మన శరీరంలో నిక్షిప్తంగా ఉండి నడిపిస్తోంది. ప్రాణం వినా శరీరం మన లేదు. అందువల్ల ఈ శరీరానికి అన్నం ప్రాణమే. అలాగే శరీరం ప్రాణానికి ఆధారభూతం కనుక ప్రాణం శరీరం లేకుండా ఉండలేదు. కనుక ప్రాణానికి శరీరమే అన్నం. ఆహారాన్ని ఉపేక్షించకూడదు. దేహాన్ని పోషించేది ఆహారమే. అలా అని మిత పరిమాణంలో తీసుకోవాలి. సాత్విక ఆహారం వారి వారి శరీర తత్వాలకు అనుగుణంగా తీసుకోవాలి. అన్నం భౌకుర్వీత్ తద్వ్రతం. ప్రాణానికి సూక్ష్మ రూపంలో అశనాన్ని, స్థూలాహారాన్ని స్థూల శరీరానికి ఎక్కువగా ఉత్పత్తి చేయవలసిన అవసరం ఉంది. సూక్ష్మ కర్మ శాస్త్రవిహితమైన ప్రాణాయామాది అనుష్ఠాన త్రికాల సంధ్యలలో చేసే అశనోత్పత్తిని చేసి ప్రాణాన్ని పటిష్టపరచటం. స్థూల కర్మలలో వ్యవసాయం ఉత్తమమైనదిగా వేదాలు చెబుతున్నాయి. ప్రతి ఒక్కరూ కాయ కష్టం చేసి భూమిని దున్ని విస్తారంగా ఆహార ధాన్యాలు పండించాలి. ఎవరైనా అతిథి కానీ బాటసారి కానీ ఆశ్రయం ఆశించి వచ్చిన వారిని తృణీకరించి తిప్పి పంపకూడదు.
ఆదరించి వారిని తృప్తిపరచటం మీ కర్తవ్యం. ఎవరు ఎప్పుడు వచ్చినా వాళ్లకు ఆహారం సిద్ధంగా ఉంది అని చెప్పగలగాలి అంటూ ఆహారాన్ని శ్రద్ధగా చక్కని పద్ధతిలో తయారు చేసి పెట్టే వాళ్లకు ఆహారం అదే రీతిలో దొరుకుతుంది. ఆహారాన్ని మధ్యరకంగా సామాన్యంగా తయారు చేసి పెట్టే వ్యక్తికి సంపద మధ్యరకంగానే లభిస్తుంది. మరీ సాధారణ రీతిలో ఆహారాన్ని తయారు చేసి అతిథి మర్యాదలు చేసే వారికి అదే రీతిలో సంప్రాప్తిస్తాయి సంపదలు. పై విధంగా ఆహార సంపద యొక్క ప్రాధాన్యతని, అన్నదాన ఫలితాన్ని తెలుసుకొని అతిథి మర్యాదలు చేసే గృహస్థు దాని నిజ ఫలితాలను పొందుతాడు. బ్రహ్మజ్ఞానం తెలుసుకున్న వ్యక్తి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలే సామగాన రూపంలో వెలువడతాయి. అహం బ్రహ్మస్మి అనే స్థితి చేరుకున్న వ్యక్తి సమస్త వేళల్లోనూ బ్రహ్మత్వంలోనే ఉంటాడు. ఆ సమత్వ స్థితి అతనిలో సామగానాన్ని పలికిస్తుంది. ఆ ఆనందానుభవంతో ఈ ఉపనిషత్తు సమాప్తమవుతుంది. వచ్చే భాగంలో చాందోగ్యోపనిషత్తు మొదలు పెడదాం. సశేషం. శుభం భూయాత్.